ఓరుగల్లు వాసుల ఆరాధ్య దైవం ఓరుగల్లు శ్రీ భద్రకాళి అమ్మవారి శాకంబరి ఉత్సవాలు పదిహేను రోజుల పాటు జరగనున్నట్లు స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు. ఇందులో భాగంగా ఉత్సవాలకు సంబంధించిన గోడ పత్రికను ఆవిష్కరించారు. రోజుకొక రూపంలో అమ్మవారు దర్శనమిస్తారని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. తెలంగాణ ప్రభుత్వం అందుకు కావాల్సిన అన్ని ఏర్పాట్లను దేవాదాయ శాఖ తరపున సమకూర్చే విధంగా ఉన్నామన్నారు. శాకంబరి అలంకార మహోత్సవంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో పాటుగా ప్రధాన అర్చకులు శేషు అయ్యగారు, ఈవో శేషు భారతి, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
అమ్మ అయ్యా
ఎన్నేళ్ళ కింద గారు కరువు వచ్చింది?
ఓ నలభై ఏళ్ళ
నలభై ఏళ్ళ కింద,
యాభై యాభై
యాభై ఏళ్ళు. అప్పుడు ఇక్కడ దీక్ష చేశారు.
అప్పుడు అంటే ఒక్కసారి ఉత్సవం చేయంగానే అప్పుడు వానలు పడ్డాయి. మీరు అనుమతిస్తే మొదలు పెడదాం అయ్యా.
అయ్యా కవర్ కిందికనండి అన్న, ఈ కవర్ కిందికి.
కవర్ కవర్ తీసే.
మేడం, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు ఒకసారి.
కాకతీయుల రాజధాని అయిన ఓరుగల్లు మహానగరంలో శ్రీ భద్రకాళి అమ్మవారి అద్భుతమైన దేవాలయం ప్రతిష్ఠితమై ఉన్నది. ఈ యొక్క దేవాలయంలో శాకంబరి నవరాత్రులు ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అద్భుతంగా జరపబడుతున్నాయి. ఇరవై ఒకటో తారీఖున శాకంబరిగా అమ్మవారు వివిధ రకాలైన కూరగాయలచే మరి వివిధ రకాలైన పళ్లచే అమ్మవారు అలంకరింపబడి అద్భుతంగా మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క తల్లి ఆ రూపాన్ని మనం కళ్ళతో చూస్తే చాలు, ఆ తల్లి ఆశీస్సులు పరిపూర్ణంగా అందరికీ దక్కుతాయని ఎన్నో వేల మంది లక్షల మంది భక్తులు మరి అమ్మవారి దర్శనానికి వేంచేయడం జరుగుతుంది. కనుక భక్తులందరికీ తెలియజేయండి మరి శాకంబరి నాడు కానీ మరి ఆరో తారీఖు నుంచి ఇరవై ఒకటి వరకు జరిగే ఉత్సవ కార్యక్రమాల్లో, హోమాల్లో, పూజల్లో అన్నిట్లో పాల్గొనడానికి భక్తుల్ని రావాల్సిందిగా, అమ్మవారిని దర్శించుకోవడానికి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఆరో తారీఖు ప్రారంభించబడుతున్నది. కావున వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకొని అందరూ ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని మరోసారి మనము అమ్మవారిని కోరుకుందామని చెప్పి మనవి చేస్తూ, మరి గతంలో కూడా కరువు వాటిల్లినప్పుడు ఇలాగనే శాకాంబరి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించినప్పుడు మరి అమ్మవారి ఆశీర్వాదంతో ఆ కరువును నివారించగలిగిన శక్తులు అమ్మవారు ప్రసాదించడం వలన మనందరం కూడా సుఖ సంతోషాలతో ఉన్నామనేది గత పాలకులు కానీ గత చరిత్రలు చెప్తున్నాయి. వాటిని అనుసరిస్తూ మరి పెద్దలు మరి అయ్యగారు శేషయ్య గారు ఆధ్వర్యంలో, ఈవో గారి సారథ్యంలో వీటిని చాలా ఘనంగా నిర్వహించుకోవడానికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని కూడా వచ్చే విధంగా ఇన్విటేషన్ కూడా మేము ఈ రేపు ఎల్లుండిలో ఇవ్వబోతున్నాం. ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కానివ్వండి, లోకల్ మినిస్టర్లు అందరూ కూడా దీంట్లో పాలు పంచుకొని ఈసారి మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మాడ వీధులు వీటన్నిటినీ కూడా ఇన్స్పెక్షన్ చేయడానికి కూడా అదేవిధంగా మంత్రులు శ్రీనివాస్ రెడ్డి గారు వస్తానని కూడా చెప్పడం జరిగింది. మరి అధికారం వచ్చిన తర్వాత మొదటిసారి మీ అందరినీ ఇక్కడ ప్రెస్ మీట్లో కలవటం, అమ్మవారి ఆశీర్వాదాలతో అందరికి కూడా ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ ఘనంగా నిర్వహించాలని చెప్పి విజ్ఞప్తి.